I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's
ప్రకృతికి పుట్టినిల్లు మన ఎదులాపురం. కీర్తిశేషులు శ్రీమతి శ్రీ కంటే లక్ష్మీ మల్లయ్య గార్ల తృతీయ సంతానం కంటే నరసయ్య గారు. ఈయన ఆగస్ట్ మూడు పంతొమ్మిది వందల అరవై నాలుగున ఉదయించిన సూర్యుడిలా కష్టాల చీకలను చీల్చుకుంటూ జన్మించిన అభినవ అంబేద్కర్. బంగారు బాల్యమంతా గడిచింది శాంతినగర్లో. ప్రాథమిక విద్యాభ్యాసం పంతొమ్మిది వందల డెబ్బై నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు ఆదిలాబాద్లోని కోలిపుర పాఠశాలలో పూర్తి చేశారు. ఉన్నత విద్యాభ్యాసం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి పంతొమ్మిది వందల ఎనభై వరకు గజిటెడ్ ఉన్నత పాఠశాల నందు పూర్తి చేశారు. అలాగే స్థానిక డిగ్రీ కళాశాల వైభవం పంతొమ్మిది వందల ఎనభై నుండి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు ఇంటర్ విద్యాభ్యాసం లభించింది. ఆదిలాబాద్ ఉపాధ్యాయ శిక్షణ కేంద్రంలో ఉపాధ్యాయ శిక్షణ పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు టీటీసీ పూర్తి చేసుకొని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రథమంగా ఉపాధ్యాయునిగా నియామకమైనారు. వారి యొక్క ఉపాధ్యాయ వృత్తిని కొనసాగిస్తూనే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో దూర విద్య ద్వారా బిఏ ఉస్మానియా యూనివర్సిటీలో, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో దూర విద్యలో బిఎడ్, పంతొమ్మిది వందల తొంభైలో దూర విద్యలో ఎంఈడి, పంతొమ్మిది వందల తొంభై రెండులో ఎంఏ పూర్తి చేశారు. రెండు వేల సంవత్సరంలో ఎంఎస్సి సైకాలజీని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం తిరుపతి యందు చేయడం జరిగింది. ఇరవై ఏప్రిల్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో శ్రీమతి లక్ష్మిని అర్ధాంగిగా చేపట్టి దాంపత్య జీవితంలో ప్రభాత కిరణాలు అందుకున్నారు. వీరికి ముగ్గురు సంతానం. అందులో మొదటివారు రవికుమార్, రెండవ వారు రాజశేఖర్ మరియు మూడవ సంతానంగా కూతురు నవనిత జన్మించారు. తన ముగ్గురు సంతానాన్ని తన బాటలో పయనింపజేసి ప్రతిభావంతులను చేసి ముగ్గురిని కూడా ప్రభుత్వ ఉపాధ్యాయులుగా తీర్చిదిద్దారు. తేదీ ఇరవై మూడు ఒకటి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రథమంగా గర్ల్స్ ప్రాథమిక పాఠశాల బేలయందు ఎస్జిటిగా పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు నిర్వహించారు.
అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాల పెండల్వాడలో నిర్వహించారు.
నర్సయ్య సార్ గారు మాకు ఎనభై నుంచి ఎనభై తొమ్మిది వరకు మా జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాల పెండలవాడ చేసిండు, బోధించి బోధించడం జరిగింది. మరియు నేను కూడా ఎనభై ఆరు టు ఎనభై ఏడు నా ఎస్ఎస్సిలో నాకు కూడా మా గురువే. ఆయన మంచి బోధన చేస్తూ మమ్మల్ని కూడా మంచి క్రమశిక్షణంగా బోధన జరిపిండు. కాబట్టి ఆ గురువు యొక్క మా పరిచయం ఇవాళ చాలా మాకు ఆనందకరంగా ఉంది అని తెలియదు.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల తొంభై ఏడు వరకు జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాల కోదడ్ నందు, జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాల జైనాథ్ నందు ఎస్ఏగా పంతొమ్మిది వందల తొంభై ఏడులో ప్రమోషన్ పొంది రెండు వేల మూడు వరకు బయోసైన్స్గా గావించారు.
మా గురువుగారు నరసయ్య సార్ గారు మాకు చదువు చాలా బాగా నేర్పారు. మాకు సైన్సు మాకు two thousand two thousand one batch, మా inter two thousand two batch, tenth వచ్చేసి టూ థౌజండ్ బ్యాచ్. మాకు గురువారు ఈ ఈరోజు కలవడం చాలా సంతోషం. మళ్ళీ ఇదే మంత్ ఎండింగ్లో రిటైర్మెంట్ ఉండడం, మాకు ఇన్వైట్ చేయడం చాలా సంతోషకరమైన విషయం సార్ది.
రెండు వేల మూడు రెండు వేల తొమ్మిది వరకు జిల్లాలోని ప్రభుత్వ పాఠశాల ఎన్జిఓస్ నందు ఎస్ఏహెచ్ఎం గావించారు. తేదీ ముప్పై జనవరి రెండు వేల తొమ్మిది నుండి జూలై రెండు వేల తొమ్మిది అంటే కేవలం ఆరు నెలల వ్యవధిలోనే ప్రమోషన్ పొంది పీజీహెచ్ఎంగా జెడ్పిహెచ్ఎస్ మేడిగూడ యందు నియమితులైనారు.
గౌరవ అధ్యక్షులు టిఎస్జిహెచ్ఎం ఆదిలాబాద్ వారు కూడా శ్రీ కంటే నర్సయ్య గారు P G head master Z P S S Ankoli మరియు రూరల్ ఆదిలాబాద్ మండల విద్యాధికారి గారు పదవి విరమణ చేయబోతా ఉన్నారు. వారికి ప్రప్రథమంగా టిఎస్జిహెచ్ఎంఏ తరఫున శుభాకాంక్షలు, శుభాభినందనలు. వారి యొక్క ఆయురారోగ్యాలు సుఖశాంతితో ఉండాలని మనసారా కోరుతూ, వారు చేసినటువంటి సేవలు గత నలభై ఒక్క సంవత్సరాల సుదీర్ఘ కాలంలో గ్రామీణ ప్రాంత విద్యార్థుల భవిష్యత్తు కొరకు, విద్యావృద్ధి కొరకు అధికారులను, అనధికారులను, విద్యార్థులను, గ్రామీణ ప్రాంత తల్లిదండ్రులందరినీ కూడా వారి శైలిలో, వారి అర్థమయ్యే రీతిలో విద్యార్థులను బడికి రప్పించేలా చాలా సుదీర్ఘంగా పనిచేశారు.
అదేవిధంగా రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పదిహేను వరకు జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాల దన్నోర బి యందు గ్రేడ్ టూ హెచ్ఎంగా పొంది ఇంద్రవెల్లి ఎంఆర్సిలో ఎంఈఓగా బాధ్యతలు వహించారు.
నేను Agrawal Hemraj, school assistant English, Z P S Tosham. మరి పెద్ద సార్ మన ప్రధానోపాధ్యాయులైన కంటే నరసయ్య సార్ గారు మరి మాతో ఇక్కడ ఆరు సంవత్సరాలు ప్రధానోపాధ్యాయులుగా పనిచేశారు ధనోరబి గ్రామంలో. మరి అట్లనే సార్ ఇక్కడ మండల్కు విద్యాధికారి కూడా ఇన్ఛార్జ్ కూడా ఉన్నారు. సో ఆ సమయంలో మేము ఆ గడిపిన ఇక్కడ పీరియడ్లో సార్తోని మాకు చాలా తీయటి మంచి గుర్తులు అనుభవాలు ఉన్నాయి. సో ఆ కాలం యొక్క అనుభవాల్లో మేము ఇక్కడ గుర్తు చేసుకుంటే సార్ అక్కడ మాకు ఇక్కడ ఆరు సంవత్సరాలు కూడా ఎస్ఎస్సిలో చాలా మంచి రిజల్ట్స్ రావడం జరిగింది. ఒక మధుర అనుస్మృతి ఏమంటే నాకు ఇప్పటికి గుర్తుంది, ఎన్ఎంఎంఎస్ ఏదైతే స్కాలర్షిప్స్ ఉన్నాయో ఆ కాలంలో మేము కష్టపడి సార్ ఆధ్వర్యంలో ఆ సంవత్సరం మా పాఠశాలలో ఆరుగురు విద్యార్థులకు ఇప్పటికీ అది ఉంది, ఒక విద్యార్థి వస్తేనే గ్రేట్ అనుకుంటాం. ఆ సంవత్సరం మాకు ఆరుగురు విద్యార్థులకు ఎన్ఎంఎస్ స్కాలర్షిప్ వచ్చింది. మరి ప్రతి సంవత్సరం కూడా సార్ ఉన్నప్పుడు దాదాపు నైంటీ హండ్రెడ్ పర్సెంట్ మా యొక్క ఎస్ఎస్సి రిజల్ట్ రావడం. మరి సార్ ఉన్నప్పుడు మేము స్వచ్ఛందంగా ఇక్కడ పాఠశాల ధనోరా గ్రామాన్ని వీరి యొక్క ఇక్కడ ఉన్న పరులను పెద్దలను ఎంత తలుచుకున్నా తక్కువనే, ఎందుకంటే వీళ్ళు చక్కటి సహకారం అందించి మాకు చాలా పెద్ద మొత్తంలో విరాళాలను కూడా అందించేవాళ్ళు. ఆ విరాళాలతోని మేము ఆ కాలంలోనే కంప్యూటర్ విద్య విద్యార్థులకు అందించినాం. దాంట్లో కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ని నియమించినాం. ఆ కాలంలో సార్ కాలంలోనే మాకు ప్యూరిఫైర్ వాటర్, తర్వాత ఏకలవ్య సంస్థ ద్వారా ఇప్పటికీ గుర్తుంది మాకు టాయిలెట్స్ రూమ్ కట్టించడం, ఇట్లా చాలా మధురానుభూతులు ఉన్నాయి. మరి సార్ రిటైర్మెంట్ అవుతున్నారు. ఆ సందర్భంగా నా తరపున సార్కి శుభాభినందనలు తెలుపుతున్నాను.
One two three start.
నమస్కారం అండి. నేను ధన్నోరబి సర్పంచ్, పేరు జమునా నాయక్. నా దగ్గర ఈ సార్ జడ్పిఎస్ఎస్లో హెచ్ఎంగా పనిచేశారు. తర్వాత సారు మంచి పనులు చేస్తున్నారని ధనోరబి నుండి ఇంద్రవెల్లి మండలానికి ఎంఈఓగా ఇచ్చారు. మాకు చాలా సంతోషమైంది. మా గ్రామ పంచాయతీ నుండి మా దగ్గర నుండి మా సార్ ఎంఈఓగా బాధ్యతలు స్వీకరించడం, మా దగ్గర చాలా మంచి పని చేశారని మా సార్కి అక్కడ ఎంఈఓగా ఇచ్చారు. మా ప్రజలు, మేము మా పిల్లలకు మంచి చదువులు అందించారు. మేము సార్తో చాలా సంతోషంగా ఉన్నాము. ఆ రోజు ఉన్న పరిచయాలు ఈ రోజు వరకు కూడా కొనసాగుతున్నాయి. నర్సా సార్తో మాకు ఆ రోజు నుండి ఇంటి బంధాలు మన ఇంటి చుట్టాల్లాగానే ఉన్నాయి. ఈ విషయం నేను చెప్తూ చాలా సంతోషపడుతున్నాను.
చివరిగా జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాల అంకోలి అందు పీజీహెచ్ఎంగా విధులు నిర్వహిస్తూ
Okay, good morning boys and girls, how are you? చేస్తే అది దాని యొక్క స్థానాన్ని మార్చి ఉపయోగించినప్పుడు ఇప్పుడు ఇవేంటి బాబు? ఇవి పిల్లలు కుర్చీలు. ఈ కుర్చీలు ఏ స్థితిలో ఉన్నాయి? ఎక్కడ ఉన్నాయి ఈ కుర్చీలు? ఈ దీని మీద ఈ దీన్ని ఏమంటున్నాం మనము? డయాస్ అంటున్నాం. ఈ డయాస్ మీద ఉన్నటువంటి కుర్చీలను నేను ఏం చేస్తున్నాను? లేపుతున్నా కదా. అంటే ఇవి ఏమైనాయి? పైకి లేచాయి. పైకి లేచినాయంటే ఇక్కడ.
రెండు వేల పదిహేడు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు డిస్టిక్ ఆదిలాబాద్ సెక్టోరియల్ ఆఫీసర్గా ఐదు సంవత్సరాలు సేవలను అందించారు. ప్రస్తుతం ఆదిలాబాద్ రూరల్ ఎంఈఓగా వృత్తిలో కొనసాగిస్తున్నారు.
మా గౌరవ ఎంఈఓ గారు మరియు సెక్టరల్ అధికారిగా గత ఐదు ఆరు సంవత్సరాల వరకు మన సమగ్ర శిక్ష ఆదిలాబాద్ జిల్లాలో, తర్వాత అదేవిధంగా డైట్ కళాశాల ఉపాధ్యాయులుగా పనిచేసినటువంటి మా మిత్రులైనటువంటి గౌరవైనటువంటి మా ఎంఈఓ గారు నర్సయ్య సార్ గారు మనకు ఈ థర్టీ ఫస్ట్ ఆగస్టులో రిటైర్ అయిపోతున్నారు. సార్ యొక్క సేవలు మన విద్యాశాఖకు అందించినటువంటి మరవలేనటువంటి సేవలు. సారు అందరితో కలిసి ఉండేటటువంటి వ్యక్తిత్వం.
నేను సారు స్టూడెంట్ని. కోడదులో సారు పనిచేస్తున్నప్పుడు నైంటీ సిక్స్ ఆ ప్రాంతంలో నేను ఆరవ తరగతి చదువుతుండేవాడిని. ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు, ఒకరు ఇంజనీరింగ్లో ఉన్నారు. సారు మాకు చాలా ఆదర్శం.
మేము అన్నదమ్ములాగానే.
తన ప్రయాణంలో అందించిన అనేక సేవలను గుర్తింపు పొంది ఎన్నో అవార్డులు ఈయన అందుకున్నారు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పటి వరకు నా ఉద్యోగ ప్రయాణాన్ని చూసినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ముందుగా నాకు జన్మనిచ్చిన పూజనీయులైన కీర్తిశేషులు నాకు జన్మనిచ్చిన పూజనీయులైన కీర్తిశేషులు మా అమ్మ లక్ష్మి గారికి, నాన్నగారైన కంటె మల్లయ్య గారులకు నా పాదాభివందనాలు చేస్తున్నాను. నా సోదరుడు పెద్ద నర్సయ్య గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. నా విధి నిర్వహణకు చేయూతనిచ్చి ఈ ఉద్యోగ జీవితాన్ని పరిపూర్ణం కావడానికి అన్ని తానై సహకరించినందుకు నా అర్ధాంగి లక్ష్మికి ఎప్పటికీ రుణపడి ఉంటాను. అలాగే నా సోదరిమణులకు, నాకు నాకు అక్షరాభ్యాసం నేర్పిన గురువులకి, వివిధ పాఠశాలలో నాతో కలిసి పనిచేసిన నా సహచరులైన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ, పాఠశాల అభివృద్ధిలో భాగస్వామ్యమైన గ్రామస్తులకి, అధికారులకి నా యొక్క నమస్కారాలు. వారందరికీ నా ధన్యవాదాలు. విద్యార్థి విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. మీతో కలిసి పనిచేయడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. మీ అందరికీ తెలుసు, అన్ని వృత్తులలో కన్నా ఉపాధ్యాయ వృత్తి చాలా గొప్పదని. అలాంటి ఉపాధ్యాయ వృత్తిలో నేను మీ అందరి సహకారంతో సుదీర్ఘకాలంగా పనిచేయడం నా అదృష్టంగా భావిస్తున్నా. ఒక నిరుపేద కుటుంబంలో జన్మించిన నేను విజ్ఞానం మాత్రమే మనిషిని సమాజంలో గౌరవంగా బ్రతికేలా పనిచేస్తుందని, అందుకు చదువు ఒక్కటే మార్గమని, చదువుని మాత్రమే నమ్ముకొని ఒక ప్రయోజకుడిగా మీ ముందు నిలబడ్డాను. కనీసం ఇంట్లో కరెంట్ కనెక్షన్ లేని రోజులలో దీపం వెలుగులో చదువుకున్నాను. ఆ రోజులలో ఆ కష్టాలు గుర్తొస్తే కళ్ళలో నీళ్ళొస్తాయి. నా చిన్న వయసులో ఏ ప్రేమను పొందకుండానే నా తల్లిదండ్రులు నా సోదరుడు నా నుండి దూరం అయ్యారు. ఇవన్నీ నన్ను మానసికంగా చాలా వేధించాయి. అయినా నా ముందున్న కర్తవ్యాలను గుర్తు తెచ్చుకున్నాను. నా వాళ్ళు ఎప్పటికీ ఒంటరిగా ఒంటరి వారిగా మిగిలొద్దని భావించాను. నాటి నుండి మా ఉమ్మడి కుటుంబ బాధ్యత తీసుకొని నేనే వారికి ఒక పెద్ద దిక్కై నా పిల్లలను, అన్నగారి పిల్లలను అభివృద్ధిలోకి తీసుకురావడం జరిగింది. నా ఉద్యోగ జీవితంలో అలుపంటు లేకుండా విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దాలని తలంపుతో పనిచేశాను. Bela, Pendalawada, Kodad, Jainath, N G O school, Meduguda, Dhanora, చివరిగా అంకోలి పాఠశాలలో పనిచేసి చాలామంది విద్యార్థుల భవిష్యత్తుకు బాటలు వేశానని భావిస్తున్నా. సర్వశిక్ష అభియాన్లో, జిల్లా విద్యాశాఖ కార్యాలయంలో జిల్లా సెక్టోరల్ అధికారిగా పనిచేసిన పాఠశాలపై నాకున్న అభిమానం, ఆసక్తి, మక్కువతో మళ్ళీ పాఠాలకు రావడం జరిగింది. ప్రస్తుతం మండల విద్యాధికారిగా పనిచేస్తున్న, ఎన్జీసీ జిల్లా కోఆర్డినేటర్గా పనిచేస్తున్న నా మనసంతా పాఠశాలలోనే. బహుశా అందుకేనేమో నాకు రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుడిగా పురస్ పురస్కారం సత్కరించింది. ఇలా చెప్పుకుంటూ పోతుంటే నా ఉద్యోగ ప్రయాణంలో ఎన్నో తీపి గుర్తులు. నేటితో నా యొక్క ఉద్యోగ బాధ్యతల నిర్వహణకు చివరి రోజు. మీ అందరి సమక్షంలో ఒక పండుగ వాతావరణంలో పదవి విరమణ చేస్తున్నందుకు ఒకంత బాధగా ఉన్నా చాలా సంతోషంగా ఉన్నాను. కల్ముషం లేని పశుహృదయాలను, ఉపాధ్యాయులను, పాఠశాలను వదిలి వెళ్తున్నందుకు మనసులో బాధగా ఉంది. ఈ సందర్భంగా అన్ని గుర్తుకొస్తున్నాయి. రేపటి నుండి బడిగంట వినలేను, నల్లబల్లపై శుద్ధముక్కతో రాయలేను. బడి తోటలో కూరగాయలు, పాఠాలు బోధించిన తరగతి గదులు, మధ్యాహ్న భోజనం రుచులను, విద్య విద్యార్థుల ప్రతిభలను, అల్లరి చేష్టలు, వారు పాడిన పాటలు, ఆడిన ఆటలు, విహారయాత్రలు, పెద్ద సార్ అని పిలిచే ఉపాధ్యాయులుగా మీరే గుర్తుకు వస్తారు. నా యొక్క నలభై ఒకటి సంవత్సరాల ఎనిమిది నెలల ఉద్యోగ జీవితంలో ఎన్నో జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ అమ్మలాంటి పాఠశాలను వదిలి వెళ్తున్నాను. ఈ ప్రయాణంలో ఎవరినైనా నొప్పించి ఉంటే నన్ను మనస్ఫూర్తిగా క్షమించమని వేడుకుంటూ, ఉద్యోగ జీవితంలో నన్ను మీ ప్రేమతో ఆదరించినట్లుగానే ఎప్పటికీ అలానే ఆదరాభిమానాలను చూపుతారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదములు. మీ కంటే నర్సయ్య.